మోస్ట్ పాపులర్ హీరోయిన్ 12 మందితో ఎఫైర్, అతనితో పెళ్లి, చివరికి ఒంటరిగా మిగిలిపోయింది. బాలీవుడ్లో ఎఫైర్స్, బ్రేకప్ల వార్తలు సర్వసాధారణం. అయితే కొందరు తారలు మాత్రం తమ వ్యక్తిగత విషయాలను ప్రపంచం ముందు పెట్టి తెరపైకి వచ్చి వార్తల్లో నిలిచారు. 90లలో స్టార్ హీరోయిన్గా ఓ ఊపు ఊపిన నటి పెళ్లికి ముందే 12 మందితో డేటింగ్ చేసింది. అయితే పెళ్లి అయినా ఆ సంతోషం కూడా కొద్ది రోజులే. భర్తతో కూడా విడాకులు తీసుకుని ఇప్పుడు ఒంటరిగా గడుపుతోంది. మనం మాట్లాడుతున్న ఈ హీరోయిన్ మరెవరో కాదు, మోస్ట్ పాపులర్ హీరోయిన్ మనీషా కోయిరాలానే. నేపాల్లో 1970లో జన్మించిన మనీషా కోయిరాలా 1991లో తన నట జీవితాన్ని ప్రారంభించింది. ప్రధానంగా బాలీవుడ్లో ఎక్కువ సినిమాలు చేసింది. తమిళ ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టింది. మనీషా కొయిరాలా 33 ఏళ్లుగా సినీ పరిశ్రమలో యాక్టివ్గా ఉన్నారు. అయితే మనీషా కోయిరాలా వ్యక్తిగత జీవితం కూడా వార్తల్లో నిలిచింది. మనీషా కొయిరాలా నేపాల్ వ్యాపారవేత్త సామ్రాట్ దహల్ను 2010లో వివాహం చేసుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు 2 సంవత్సరాలలో విడాకులు తీసుకున్నారు. 2012లో భర్త నుంచి విడిపోయిన మనీషా 53 ఏళ్ల వయస్సులో ప్రస్తుతం ఒంటరి జీవితం గడుపుతోంది. వ్యాపారవేత్త సామ్రాట్ దహల్తో వివాహానికి ముందు మనీషా కోయిరాలా ఏకంగా 11 మందితో డేటింగ్ చేసిందట. ఆమె డేటింగ్ చేసిన వాళ్ల లిస్టులో నటులు, వ్యాపారవేత్తలు, అంబాసిడర్ కూడా ఉన్నారు. ఓ రిపోర్ట్ ప్రకారం మనీషా కోయిరాలా సినిమాల్లోకి వచ్చినప్పుడు ఆమె పేరు నటుడు వివేక్ ముస్రంతో ఎక్కువగా ముడిపడి ఉంది. సౌదాగర్ సినిమా సెట్స్లో వీరిద్దరూ తొలిసారిగా కలుసుకున్నారు. ఈ సినిమా 1991లో విడుదలైంది. మనీషాకి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వివేక్, మనీషా సన్నిహితంగా మెలిగినట్లు సమాచారం. కానీ వీరి బంధం చాలా త్వరగా విచ్ఛిన్నమైంది. వివేక్ ముస్రంతో డేటింగ్ చేసిన తర్వాత మనీషా ప్రముఖ హిందీ సినీ నటుడు నానా పటేకర్తో డేటింగ్లో ఉన్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. నానా పటేకర్ ఈ సంబంధాన్ని బహిరంగంగా అంగీకరించారు. అయితే కొద్ది రోజుల్లోనే వారి సంబంధం విచ్ఛిన్నమైంది. 1996 చిత్రం అగ్నిసాక్షి సెట్స్లో నానా పటేకర్ మనీషా మొదట కలుసుకున్నారంట. ఆ రోజుల్లో వివేక్ ముస్రంతో బ్రేకప్ బాధ నుంచి మనీషా కోలుకోలేదని, ఆ సమయంలోనే నానా పటేకర్ ఆమెను ఓదార్చుతూ ఆమెకు దగ్గరైనట్లు సమాచారం. నానా పటేకర్తో విడిపోయిన తర్వాత మనీషా కోయిరాలా డీజే హుస్సేన్తో ప్రేమలో పడింది. అయితే లండన్కు చెందిన నైజీరియన్ వ్యాపారవేత్త సెసిల్ ఆంథోనీ మనీషా జీవితంలోకి రావడంతో వారు విడిపోయారు. మనీషా యొక్క అనేక వ్యక్తిగత ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయినప్పుడు సెసిల్ ఆంథోనీతో పాటు మనీషా పేరు వెలుగులోకి వచ్చింది. కానీ ఈ రిలేషన్ కూడా త్వరలోనే ముగిసింది. సెసిల్ ఆంథోనీతో బ్రేకప్ ముగిసిన తర్వాత మనీషా కోయిరాలా నటుడు ఆర్యన్ వైద్ను డేటింగ్ చేసింది. ఆ తర్వాత వారు కూడా విడిపోయారు. ఆర్యన్ వైద్ తర్వాత మనీషా ప్రశాంత్ చౌదరితో డేటింగ్ ప్రారంభించింది. ఇద్దరూ సీరియస్ రిలేషన్ని కొనసాగించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సంబంధం ముందుకు సాగలేదు.
ఇద్దరూ విడిపోవాల్సి వచ్చింది. నేపాల్లోని ఆస్ట్రేలియన్ రాయబారి క్రిస్పిన్ కాన్రాయ్తో కూడా మనీషా డేటింగ్ చేసినట్లు వార్తలు వచ్చాయి. అయితే అతనితో కూడా బ్రేకప్ అయింది. మనీషా కోయిరాలా డేటింగ్ చేసిన వాళ్లలో వ్యాపారవేత్త అజీం ప్రేమ్జీ కుమారుడు తారిక్ ప్రేమ్జీ, మోడల్ రాజీవ్ ముల్చందాని, సంగీత స్వరకర్త సందీప్ చౌతా, క్రిస్టోఫర్ డోరిస్లు ఉన్నారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.